అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. అద్దరిపోయే చికెన్ బిర్యాని అండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి హాఫ్ డేస్ కదండి, వాళ్ళు వచ్చేసరికి బిర్యానీ చేసి పెట్టాను. చాలా బాగుంటుంది. వాళ్ళైతే చాలా ఇష్టంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నేను ఎలా చేసానో చూసేద్దామా? ముందుగా అయితే 1 కేజీ చికెన్ తీసుకొని దాన్ని క్లీన్ చేసి మరొక గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి, పసుపు, ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ మిగిలిపోయిన ఆయిల్ అయితే వేసుకున్నాను. నేనైతే కొంచెం కారం పొడి ఎక్కువ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసేసి మంచిగా మిక్స్ చేసి ఆ తర్వాత దాంట్లో ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఆ తర్వాత గరం మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోవాలి. గరం మసాలాలు అయితే మన ఇంట్లో ఉండేవే కదండి. ఇలా కొన్ని కొన్ని మాత్రమే వేసేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే గరం మసాలా పొడి కూడా వేసుకున్నాం కదా, అందుకని కొన్ని కొన్ని మాత్రమే వేసేసుకోవాలి. నేను దీంట్లో బిర్యానీ ఆకైతే వేయలేదు. అలాగే మిరియాల పౌడర్ వేసుకోవాలి, లేకపోతే మిరియాలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా పెరుగు, ఆ తర్వాత కొంచెం నిమ్మరసం, ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసి ఒక గంట సేపు నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం కడిగి ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒకవేళ మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ కడిగి ఒక అరగంట సేపు పెట్టేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసము, కొంచెం ఉప్పు, బగారాకు, కొంచెం నెయ్యి, మసాలాలు, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మరోపక్క చికెన్ కోసము ఒక గిన్నె పెట్టేసి అది వేడెక్కగానే దాంట్లో ఆయిల్, గీ వేసుకొని చికెన్ వేసేసుకోవాలి. నానబెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నానబెట్టేసుకొని పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో కొన్ని నీళ్ళు పోసి ఆ నీళ్ళు కూడా చికెన్లో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత చికెన్ మసాలా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కాసేపు చికెన్ని ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు రైస్ కూడా అవుతుందండి. రైస్ అయితే ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఇలా ఉడికిన తర్వాత రైస్ని తీసుకొని చికెన్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు వేసేసుకొని తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం గీయేసి ఆ తర్వాత మరొకసారి రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీడిపప్పు, నెయ్యి. కలర్ అయితే మీ ఆప్షనల్ అండి. నేనైతే వేసుకున్నాను, ఎందుకంటే మంచి కనబడుతుంది, పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుంది అని చెప్పేసి అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్నానండి. కుంకుమ పువ్వు అయితే వేసుకోలేదు. ఇలా వేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి దమ్కేయాలి. నేనైతే వీడియోలో చూపించిన విధంగానే ఎప్పుడు బిర్యానీ ఇలా వేస్తానండి దమ్కి. ఒక 25 మినిట్స్ ఇలా పెట్టేసేయాలి. ఆ తర్వాత మూత తీసి చూసుకొని కాసేపు ఆగిన తర్వాత సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బిర్యానీ. మీకు నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. Thank you friends.